హలో అండి, ఈరోజు ఈజీగా టేస్టీగా మిర్చి బజ్జీ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పచ్చిమిరపకాయలని ఇలా పొడుగ్గా చీల్చుకుని శనగపిండి, వాము, ఉప్పు కలిపి మిశ్రమాన్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు కప్పుల శనగపిండిలో నాలుగు స్పూన్లు వరిపిండి, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలండి. ఇందులో తినే సోడా నేను వేయలేదండి, స్కిప్ చేసేసాను. మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. ఈ మిశ్రమం ఇలా ఉండాలండి, మరీ జారుగా ఉంటే బాగోదు, అలానే గట్టిగా ఉన్నా బాగోదు. నూనె బాగా హీట్ అయిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలని ఒక్కొక్కటిగా తీసి ఈ శనగపిండి మిశ్రమంలో వేసి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూసారా, ఇలా వేగిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పటివరకు ఎవరు ట్రై చేయకపోతే ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.